Jublihills ఉప ఎన్నికల్లో congress పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కు యాదవ సంఘ నాయకులందరూ తమ మద్దతును ప్రకటించారు. congress పార్టీకి naveen yadav అందిస్తున్న సేవలను వారంతా కొనియాడారు. అయితే నవీన్ యాదవ్పై దుష్ప్రచారాలు కొనసాగిస్తున్న ప్రతిపక్ష పార్టీ నాయకులపై వారంతా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
వారి నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు నవ యువ ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేదవాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. ఎవరు అన్నా అంటే నేనున్నా అని మరి వాళ్ళు ఏ ఆపద వచ్చినా కూడా మరి వాళ్ళ తలుపు తట్టితే మరి వాళ్ళు ఆపదలు ఆదుకుంటా ఉంటే చాలామంది పేద పిల్లల్ని చదివిస్తూ ఉంటే ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు brs వాళ్ళు. రౌడీ అంటూ ఉన్నారు. ఎవరు రౌడీ అని చెప్పి అఖిల భారత యాదవ మహాసభ తరఫున మేము అడుగుతా ఉన్నాం. రౌడీ పెద్ద రౌడీ నువ్వు, గుండావు నువ్వు. మరి ఈరోజు రౌడీ దగ్గర ఆ రోజు నువ్వు ఉద్యమం చేసినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు kcr గారు మరి శ్రీశై చిన్న శ్రీశైలం యాదవ్ గారి దగ్గర మరి ప్రసార రథం తీసుకొని డబ్బులు తీసుకొని మరి బిడ్డ పెళ్లికి డబ్బులు తీసుకొని మరి ఎన్నో రకాలుగా చిన్న శ్రీశైలం కుటుంబాన్ని వాడుకొని మరి వాళ్ళని ఈరోజు రౌడీ అంటాం మరి ఎంత దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.